ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రగ్రహాల యొక్క కలయిక వలన, గురు శుక్రుల యొక్క కలయిక వలన మంచి అవకాశాలు అనేటివి రాగలవు. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త వ్యాపారం చేయడం అనేది చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేసేవారు మీ యొక్క పనిలో జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. అంటే అధికారులతోటి కానీ పక్కవారితోటి కానీ కలిసిమెలిసి మంచిగా మాట్లాడుతూ ఉండుకోవడం వలన అనేక రకములైనటువంటి చెడు ఫలితాలు తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలగగలవు. ప్రతి పని యందు తొందరపడకుండా ఉండాలి. మరియు దృష్టి దోషాల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి ఒక గ్రహచారం ఉంది కాబట్టి పక్కవారితోటి కానీ, తోటి వారితోటి కానీ, బంధువులతోటి కానీ విరోధాలు కలిగేటువంటి యొక్క పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు తగు జాగ్రత్తగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ఉండాలి. మీరు ఫైనాన్స్ పరంగా ఈ యొక్క విషయంలో కొంత లాభం అనేది మీకు కలుగుతుంది. ఆదాయంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విశ్రాంతి చాలా అవసరం. ఏ రంగంలో చూసుకున్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉన్నాయి. అనగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మానసికమైనటువంటి యొక్క ఆరోగ్య విషయంలో బాగా మీరు శ్రద్ధ వహించాలి. పసుపు రంగు దుస్తులు, పసుపు బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు ఈరోజు పేదలకు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహచార ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.